జస్ట్ 52 lakhs కి ghatkesar లో ఇండిపెండెంట్ హౌస్ అని చూస్తున్నారు. అయితే ఈ వీడియో మీకోసమే అండి. సో మనకి 107 Sq. Yards east facing గా ఇంటి ఎదురుగా చూసుకుంటే 33 Feet Road, అలాగే మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి. సో G+1 permission ఉంది. స్టేర్ కేస్, ఇక్కడ వాష్ ఏరియా, అలాగే మనకి కింద పార్కింగ్ ఏరియా కూడా మంచిగా ఇచ్చారు. సెట్ బ్యాక్ మన హాల్ మొత్తం చూపిస్తున్నాను. సో డీటెయిల్స్ లోకి వెళ్ళినట్లయితే 19.3 by 50 dimension, 100% vastu, 24/7 water facility, approvals తో ఉందండి. 2 BHK property, 80% bank loan కూడా వస్తుంది. మనకి బ్రాండెడ్ బ్రిక్స్ యూస్ చేశారు, like Karimnagar brick and river sand use చేశారు. So NFC Nagar B1 bus stop, near by Srinivas villas, అలాగే KV school, DPS school, Princeton engineering college, Warangal highway just 1.5 kilometers, Ghatkesar half kilometer bus stop, అలాగే మనకి Ghatkesar railway station just 2 kilometers, Sanskriti engineering college, AC engineering college, అలాగే మనకి నీహోక్ international school and Nalla Mallareddy engineering college and Nalla Narasimha Reddy engineering college just near by లో ఉంది. సో ఇంత మంచి ప్రాపర్టీ ఇంత తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారండి. ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకుందాము. సో దీని ప్రైస్ వచ్చి జస్ట్ 52 lakhs అండి, నెగోషియబుల్. సో ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు డైరెక్ట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రమోషన్స్ కోసం మా నెంబర్ కూడా కనిపిస్తుంది, మా నెంబర్ తో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.